మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన అగ్ని ప్రమాదం వెనుక కుట్రాకోణం ఉందని దీనిపై హైకోర్టు మాజీ జడ్జితో కమిటీ ఏర్పాటు చేసి ప్రత్యేక విచారణ జరిపించాలని దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు మంగళవారం రాజంపేట మేడ విజయశేఖర్ రెడ్డి కార్యాలయంలో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ నూతన ఆర్జీఓ కార్యాలయంలో విద్యుత్ షాక్ సర్క్యూట్ జరిగే అవకాశం లేదని ఫోరెన్సిక్ అధికారులు కూడా ఇలా నివేదించారని తెలిపారు లోక్సభ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనుయాములు చేసిన భూ ఆక్రమణలు కప్పిపుచ్చుకునేందుకు అగ్ని ప్రమాదాన్ని సృష్టించారని ఆరోపించారు గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాయలసీమ జిల్లాలో పెద్దిరెడ్డి వేల ఎకరాలకు భూదందాలకు పాల్పడ్డారని ఆయన చిత్తూరు అన్నమయ్య కడప జిల్లాలో వేల ఎకరాల భూములు అన్యక్రాంతం అయ్యాయని హోల్డ్ కేటగిరీ ద్వారా వేల ఎకరాలు అక్రమ రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని తెలిపారు తపాలా శాఖలో పనిచేసే గౌతమ్ జయదేవ్ను మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గాను ఆర్డీవోగా మురళిని నియమించుకుని పెద్దిరెడ్డి అనేక అక్రమాలకు పాల్పడ్డారని జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్ను సైతం మిథున్ రెడ్డి నియమించుకొని అక్రమాలకు పాల్పడ్డారని తెలిపారు రాజంపేట నియోజకవర్గంలో సైతం వేల ఎకరాల భూములు కబ్జాకు గురయ్యాయని నియోజకవర్గంలోని వైసీపీ బడానేత ఎన్నికల ముందు యాభై ఎకరాలు అక్రమ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపించారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైసీపీ నేతల భూ అక్రమాలపై ప్రత్యేక చర్యలు చేపట్టి కబ్జా చేసిన భూములను స్వాధీనం చేసుకోవాలని కోరారు వైసీపీ నేతల అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు ఎంతటి అఘాయిత్యానికైనా పాల్పడతారని కావున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెవెన్యూ కార్యాలయాలకు ప్రత్యేక భద్రత కల్పించాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆదిశేషారెడ్డి చింతకాయపల్లి ఎంపీటీసి పెంచలయ్య ధనుంజయ నాయుడు తెలుగు మహిళా జిల్లా ఉపాధ్యక్షులు వాణి మండే నాగరాజు చుక్క కొండయ్య సాతపల్లి వెంకి ఇంకా తదితర తెదేపా నాయకులు పాల్గొన్నారు వేల ఎకరాల భూమిని కొట్టేసిన మాట వాస్తవం దీనిపైన విచారణ చేస్తున్నాం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారిని మనవి చేస్తున్నాం దయచేసి అన్నమయ్య జిల్లాలో అట్లాగే మదనపల్లి సబ్ డివిజన్ లో చిత్తూరు సబ్ డివిజన్ లో కడప సబ్ డివిజన్ లో జరిగిన అన్ని అక్రమాలను దయచేసి మీరు విచారించండి ఇవన్నీ కూడా మిథున్ మిథుని సారోద్యంలో జరిగినవి అట్లాగే రాజంపేట నియోజకవర్గంలో కూడా రాజీంపేట సబ్ డివిజన్ కూడా కూడా చాలా భూములు ఎలక్షన్ ఒక్క నెల ముందరా చాలా భూములు ఫ్రీ హోల్డ్ కేటగిరీలో రిజిస్టర్ అయ్యాయి నేను ఒక్కడే సలహా చూస్తున్నా వైసీపీ బడా నాయకులకి ఏ ఇవన్నీ కూడా ఎంఆర్ఓ రిపోర్ట్ ఒక రకంగా పోతే పైకి ఇంకొక రకంగా వీళ్ళు జీవో నిర్చుకొని పై నుంచి గవర్నమెంట్ నుంచి సపరేట్ జరిగే పని కాదు ఇది చాలా జిల్లాలో విస్తరించి ఉంది ఈ నెట్వర్క్ అంతా ఇది పూర్తిగా ఒక మాఫియా పెంతిరెడ్డి మాఫియా ఇది పెంతిరెడ్డి ఉన్న దోషులకు శిక్ష పడే విధంగా ముందుకు వెళ్లే విధంగా చేస్తారని చెయ్యాలని సెలవు సోదరులందరికి నమస్కారం నిన్న మొన్న రాత్రి మదనపల్లి ఆఫీస్ లో జరిగిన ప్రమాదం దాని పూర్వాపరాలు సమస్య ఎక్కడ ఉంది ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిస్తే ఈరోజు రాజంపేట లోక్సభ సభ్యులుగా ఉన్న పెద్దిరెడ్డి మెదిన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం తన తండ్రి మంత్రిత్వాన్ని అడ్డం అడ్డం పూర్తిగా ఈ రాయలసీమ జిల్లాల్లో కడప అయితేనేని అన్నమయ్య జిల్లా అయితేనేని చిత్తూరు తిరుపతి సత్యసాయి అట్లాగే అనంతపూర్ ఈ జిల్లాల్లో పూర్తిగా అక్రమాలకు భూదందాలకు పాల్పడి తన బినా అన్నమయ్య జిల్లాలో అయితేనేమి కడప జిల్లాలో అయితే అధికారులు ప్రతి ఒక్కరూ కూడా ఆయన చెప్పిన వాళ్ళే ఈ జిల్లాలో వచ్చారు కలెక్టర్లు ఆర్టికోదు ఎవరైతే అతను మాట విన్నారో వారు మాత్రమే ఇక్కడ ఉండగలిగారు వారి సారథ్యంలో పూర్తిగా భూదండాలను తరలేకారు మరి ముఖ్యంగా మదనపల్లి మదనపల్లిలో ఎందుకంటే పెద్దరెడ్డి విడు రెడ్డి అతని అను ఎదురు కలిసి దొంగ డాక్టర్లు సృష్టించారు గవర్నర్మెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి భూములు शाट बचो जे खाओ Nombor 1 Nombor 2 Apabila Pilihan yang diperlukan